हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే గొర్రెలు బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి ప్రతి వీడియోలో మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుందండి. మీరు వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ మీ డీటెయిల్స్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో అర్థం చేసుకుంటారనే ఆశిస్తున్నాను. సో ఇక్కడ మొత్తం వచ్చేసి మనకు 22 గొర్రెలు అన్నట్టు ఉన్నాయి. ఇవి టోటల్ 22 నెంబర్స్ అనేవి ఉన్నాయి. వాటిలో తల్లి గొర్రెలు అనేసి రాసి ఉన్నారు ఆయన. తల్లి గొర్రెలు 12 ఉన్నాయి, కట్టిన కొదాలు 9 ఉన్నాయి అనేసి రాసి ఉన్నారు. ఒక పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ చెప్పున్నారు. సో అంటే 1, 2 ఈతకాలం అయిన గొర్రెలు 12 ఉన్నాయి. అంటే మొదటిసారి కట్టిన కొదాలు ఒక 9 ఉన్నాయి అనేసి నేను అనుకుంటున్నాను. ఒక పొట్టేళ్ళు అనేది ఉంది. సో మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి బ్రదర్ పేరు వచ్చేసి కావేటి రవి, ఏ కొండూరు మండలం అండ్ గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయండి ఇవి. ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు విలేజ్ అండ్ మండలం నుంచి 22 గొర్రెలు ఉన్నాయి. జత వచ్చేసి 25,000గా చెప్పున్నారు. పొట్టేళ్లతో కలిపి 25,000గా బేరం అనేది చెప్పున్నారండి. Thank.